హలో ఫ్రెండ్, అందరూ ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారము. ఈరోజు నేను బెళుండ్ల చారు చేసిండాను చూడండి. టొమాటో కుర్మా అని చేసిండాను. టొమాటో కుర్మాకి ఏం చేయాలని రెసిపీ పెట్టిండాను చూడండి. మంచి బ్యాలుంట్లు చేసిండాను. దానికి ఉడికించుకొని బాగా దాన్ని మేము హావీలో ఉడికించుకోవాలి. రుబ్బుకొని మసాలా అంతా పెట్టుకోండి చూడండి. శనగబ్యాళ్ళు వేసిండాను, కందిబ్యాళ్ళు వేసిండాను. కందిబ్యాళ్ళు మంచి పెసల బ్యాళ్ళు రెండు వేసి మిక్స్ చేసిండాను చూడండి. మిక్స్ చేసి నానబెట్టిండాను. నానబెట్టిన తర్వాత మసాలా పెట్టుకున్నాను. ఎర్రగడ్డ, పుదీనా, కొత్తిమీర చూడండి. ఇది టొమాటో సాంబార్కి టొమాటో మసాలా కుర్మా. ఇది దీని పేరు టొమాటో మసాలా కుర్మా పెట్టిండాను. ఇవంతా వేసి రుబ్బుకోవాలండి. చూడండి ఎంత బాగా రుబ్బుకోండాను. ఇవన్నీ వేసుకోన్నాను చూడండి. టెంకాయ, అల్లము అన్నీ వేసుకొని రుబ్బుకోవాల. రుబ్బుకొని తర్వాత మేము తెల్లగడ్డ వేసుకోండాను. ఇప్పుడు ఎర్రగడ్డ వేసుకోండాను. అంతా వేసుకోండాను. కొత్తిమీర ఆకు వేసుకోండాను. ఇవన్నీ పాతకాలం వంట అండి, చాలా బాగుంటుంది. హెల్తీ ఫుడ్ చాలా ఇది అనేసి రుబ్బుకోండాను. ఇప్పుడు తిరుగుబాతుకి వేస్తాను చూడండి. కారం పొడి, ధనియాలు, మిరప్పొడి మిక్స్ చేసి పెట్టుకుంటాం మేము. దాని పొడి 1.5 స్పూన్ వేయండి చాలు. ఎలాంటి ఎక్కువ కారం అయితే పిల్లోళ్ళు తినలేదు. దాని తర్వాత కొంచెం వేసిండాను. కొంచెం పసుపు పొడి వేసి రుబ్బుకోవాల. రుబ్బుకొని చూడండి, టమాటో వేస్తా ఉన్నాను. టమాటో కొంచెం టెంకాయ అన్నీ వేసిండాను. ఇంత చలికాలానికి చాలా బాగుంటుందండి ఇది. పసుపు పొడి కొంచెం అర్ధం స్పూన్ వేయండి, చాలా బాగుంటుంది టేస్ట్గా. చూడండి ఇప్పుడు రుబ్బుకుంటాను అంతా. రుబ్బుకొని ఇప్పుడు తిరుగుబాతుకేస్తాను. ఇప్పుడు తిరుగుబాతుకేస్తూ ఉన్నాను. నూనె అర్ధం లోటాలు వేయండి, ఎక్కువ నూనె వేయకూడదు. చిన్న గ్లాసులో ఒక అర్ధం గ్లాసు, అకస్మాత్ గ్లాస్ లేకపోతే స్పూన్లో ఒక 5-6 స్పూన్లు నూనె వేయండి. నేను చిన్న గ్లాసులో ఒక అర్ధం గ్లాస్ వేసిండాను చూడండి, అంతే నూనె, ఎక్కువగా ఏమి వేసేయట్లేదు. అది వేసినాక కొంచెం తిరుగుబాతుకి కరివేపాకు వేయాలండి. కరివేపాకు వేయిన తక్షణము ఎర్రగడ్డలు వేయాలి. ఎర్రగడ్డలు వేసి బాగా ఎర్రగా గమ్మని ఉండాల. ఎర్రగా బాగా వేయించినాక బాగా వేయించుతాను. మళ్ళీ ఇంకా మేము రుబ్బుకుంటాం కదా టమాటో కుర్మా అని దాని పేరు. టమాటో కుర్మాకి ఇవన్నీ రుబ్బుకుంటాం కదండి, అది ఎత్తి వేయాల. అది ఉడుకుతూ ఉంటుంది చూడండి ఎంత బాగా రుబ్బుకుంటాము. చాలా నున్నుగా రుబ్బుకోవద్దండి, వెన్న అక్కటి ఉండరాదు, కొంచెం తరి తరిగా ఉండి రుబ్బుకొని ఇది మసాలా రుబ్బుకుంటాం కదా అది వేయాల. ఇప్పుడు మసాలా రుబ్బుకుండేది వేస్తా ఉన్నాను చూడండి ఎంత బాగా ఎర్రగా ఉంది తిరుగుబాతు. ఇప్పుడు మసాలా వేయాలి. అయినా మసాలా వేసిన తక్షణము ఇప్పుడు వేస్తాను, ఇంకా కొంచెం ఎర్ర కావాలా. ఇప్పుడు వేస్తాను చూడండి, ఇప్పుడు వేస్తాను.
ఇప్పుడు గమ్మనుంది చూడండి, వేసిండాను. ఇప్పుడు ఇవంతా వేసి నీళ్ళు వేసి బాగా ఉడికిపించుకుంటాను. మళ్ళీ వడ, అదే వడ తెల్లగడ్డ మామూలు కంది బ్యాళ్ళు, మళ్ళీ పెసలు బ్యాళ్ళు ఇవన్నీ వేసి నానబెట్టింటాము. రెండు రెండు బ్యాళ్ళు వేసి మిక్స్ చేసి రుబ్బుకోవాలి. రుబ్బుకునే దానికి అల్లము తెల్లగడ్డ, అల్లం వేసిండాను, పచ్చిమిరపకాయ వేసిండాను. పచ్చిమిరపకాయ లేకపోతే ఎండుమిరపకాయ రెండిట్లో ఏదైనా వేసుకోవచ్చు మీరు. మంచి అల్లము తెల్లగడ్డ ఇవంతా వేసి రుబ్బుకోవాలండి. ఇవంతా వేసి రుబ్బుకొని తక్షణము చూడండి ఎంత బాగా రుబ్బుకొని ఉప్పు వేసుకోవాలి, మాకు ఎంత కావాలో అంత అంత వేసుకొని ఇప్పుడు మిక్సీలో వేసి కొంచెం నున్నగా రుబ్బుకోవాలి. అదే నున్నమంటే కొంచెం తరి తరిగా వడ పిండి మీకు తెలుసు కదా, అట్లా రుబ్బుకోండి. దానికి తక్కంగా కొంచెం కొత్తిమీర ఆకు కోసుకోండి, ఒక ఎర్రగడ్డ కోసుకోండి, మీకు ఎంత కావాలో అంత ఎర్రగడ్డ కోసుకోండి. కొత్తిమీర ఆకు కట్ చేసుకోండి, సన్నగా కట్ చేసుకొని అంతా మిక్స్ చేసి పెట్టుకోండి. చూడండి ఎంత బాగా అంతా మిక్స్ చేసిండాను. చాలా బాగుంటుంది. ఇది చలికాలానికి హెల్తీ ఫుడ్. ఇప్పుడు నూనె ఎక్కువగా తినేయట్లేదు, దాని నుంచి మేము ఇట్లా చేసిండాము. మేము ఎట్లా చేసిండాము చూసి మీరు ఇట్లే చేయండి. ఇడ్లీ పాత్రలో నీళ్ళు పెట్టిండాను, ఇడ్లీ పాత్రలో నీళ్ళు పెట్టిండాను. చూడండి నీళ్ళు పెట్టిండాను. అది కాగనాక అది కాగుతూ ఉంటుంది. ఇప్పుడు కాగుతూ ఉంటుంది. ఇప్పుడు నీళ్ళు పెట్టుకొని ఇప్పుడు నూనె సరుముకోవాలి. కొంచెం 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 నూనె సరుముకుంటే కొంచెం నూనె వేసి సరమండి. నూనె వేసి ఎంత బాగా సరమండి. నూనె వేసి బాగా సరమండి. నూనె వేస్తూ ఉంటే చాలా బాగుంటుంది. చూడండి అట్లా వేయండి. నూనె ఇప్పుడు కలుపుకుంటారు కదా, దాన్ని కొంచెం వేయాల, దీంట్లో వేయాల. భిన్న భిన్న ఎంత బాగా వస్తుంది, చాలా బాగుంటుందండి. మంచి చలికాలానికి మన ఇంట్లో అందరికి చాలా ఇష్టము. నూనెలో అయితే తినట్లేదు. ఇది డయట్ ఫుడ్ కూడా ఉంది, హెల్త్కు చాలా మంచిది. చూడండి ఎంత ఒక్క దీనిగా ఒకే సమంగా వేసిండాను. కావాలంటే మీరు వడ చేసుకోవచ్చు, వడ కూడా చేసి సాంబార్లో వేయచ్చు. అయితే మేము ఇది చేద్దాం, హెల్తీ ఫుడ్ ఇది. ఇప్పుడు నూనె ఎక్కువ తినరాదు. చూడండి ఇట్లా పెట్టాల, ఇట్లా పెట్టి ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. మీరు ఇడ్లీలు ఎట్లా ఉడికించుకుంటారో అట్లా పెట్టుకోవాలా. పైన ఒక ప్లేట్ మూసి పెట్టాలి, అంటే కిందలో హావిలో ఉడకాలి కదా, దాని నుంచి బాగా ఉడకాల. ఒక 10 నిమిషాలండి, 10 నిమిషాలు పెట్టిండాము. ఇప్పుడు చూడండి ఒక 10 నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు ఎత్తి నూనెలో వేసి వేయించుతూ ఉండాం చూడండి. ఇట్లా వేయించి ఎంత బాగుంది చూడండి. ఒక చూరు ఏమైనా కసుకుందా, ఒకే ఒక స్పూన్ నూనె వేసి వేయించల్లా. బాగా ఎర్రగా వేయించుకున్నట్లుంటే అట్లే తిందామా అనిపిస్తుంది. చూడండి ఎంత బాగుంది, చాలా బాగుంది చూడండి. తింటా ఉంటే మా పిల్లోళ్ళు అట్లా ఇట్లా తినేస్తూ ఉండారు. చాలా బాగుంది. ఎవరంతా చూసింటారు మరీకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎట్లా ఏముంది అని కమెంట్ చేయండి మాకు. అయినా అయినా ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు బాండ్లీలో వేసుకుని ఉడికిపించుకోవాలి. ఒక్క ఇది అది ఎత్తేస్తాం కదా, అట్లా ఎత్తేసి మసాలా టమోటా కుర్మా పెట్టిండమే దాని లోపల వేసి ఉడికిపించుకుంటా ఉన్నాం ఒక్క రౌండ్. చూడండి ఎంత చాలా బాగుంది. ఒక రౌండ్ ఉడికిపించుకోవాలి, చాలా బాగుంటుందండి. చూస్తారా, ఎవరంతా చూసిండారు మరి కుండా కామెంట్ ఇవ్వండి, చాలా బాగుంది అని చూసి చెప్పండి. Thank you.
Thank you అండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, లైక్ చేయండి. బాయ్.